అందరికీ నమస్కారం అండి. శివపురాణం ప్రకారం శివుడు నటరాజ స్వరూపం యొక్క అవతార ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. పరమశివుడు నటరాజ స్వరూపం ఎంతో ప్రత్యేకం. ఆదిదేవుడు మహాతాండవ రూపమది. సప్త సారస్వతం అనే పుణ్యభూమి ఉంది. అక్కడ తపస్సు చేస్తే శివజ్ఞానం కలుగుతుందని తెలుసుకున్న మంకన మహాముని అక్కడకు వెళ్ళి తపోనిష్టలో మునిగిపోయాడు. నిరంతరం పంచాక్షరి జపంతో అతని శరీరంలో మహా తేజస్సుతో వెలిగిపోసాగింది. భక్తి పారవస్యంలో ఆయన తాండవం చేయడం ప్రారంభించాడు. అతని తపోశక్తికి మెచ్చుకున్న శివుడు మంకన మహర్షి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ తాండవంలో మునిగిపోయి ఉన్న మంకనుడు శివుడు రాక గుర్తించలేదు. మహాశివుడు ఆ మహర్షిని ఆపడానికి ప్రయత్నిస్తూ నీ తపస్సు, తాండవం, తపన ఎవరి కోసమని ప్రశ్నించాడు. దానికి సమాధానం లేకపోవడంతో పరమశివుడు ఉగ్రుడయ్యాడు. తేజోమూర్తిగా మారి మహాతాండవం చేయడం ప్రారంభించాడు. ఆయనతో పాటు ఆ తాండవంలో ఓ స్త్రీ కూడా ఉంది. శివుడు మహాతాండవం ముందు మంకడుని నాట్యం వెలవెలబోయింది. దీంతో పాటు మంకనముని అహంకారం కూడా తొలగిపోయింది. పరమేశ్వరుడు ముందు సాగిలపడి క్షమించమని కోరాడు. అప్పుడు పరమశివుడు సర్వ ప్రాణుల్లో ఉన్న జీవాత్మను నేనే, నాతో పాటు మహాతాండవంలో కనిపించిన దేవి ప్రకృతి, లింగరూపుడైనా నేనే, అర్ధనారీశ్వరుడైనా నేనే, మహాతాండవం చేసిన నటరాజునైనా నేనే అని అన్నాడు. అలా నీలకంఠుడు నటరాజ అవతారాన్ని తెలియజేశారు. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.